ఎన్టీఆర్ వారసురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రాజకీయాల నుంచి తప్పుకోనున్నారా? ప్రస్తుతం బీజేపీలో ఉన్న పురంధేశ్వరి పొలిటికల్ కెరీర్ను ముగించాలని నిర్ణయించుకున్నారా? ఆమె నిర్ణయం తీసుకోవడం వెనుక అసలు కారణం వేరే ఉందా? ఎన్టీఆర్ వారసులు ఏపీ రాజకీయాలపై విపరీతంగా ప్రభావం చూపుతూ ఉన్నారు. అందులో ఆయన కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరిది ప్రత్యేక స్థానం. ఆమె ప్రస్తుతం బీజేపీ ఎంపీగా ఉన్నారు. జాతీయ స్థాయిలో సైతం మంచి గుర్తింపు పొందారు. త్వరలో కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని ఆశిస్తున్నారు. ఆపై బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో దగ్గుబాటి పురంధేశ్వరి కీలక నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం నడుస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి అనూహ్య నిర్ణయం ఉంటుందని తెలుస్తోంది. అదే జరిగితే ఏపీ రాజకీయాల్లో సంచలనమే. ఎన్టీఆర్ వారసురాలిగా కుమార్తెల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వారిలో పురంధేశ్వరి ఒకరే. అయితే అనతి కాలంలోనే ఏపీ రాజకీయాలపై పెను ప్రభావం చూపారు పురంధేశ్వరి. కానీ ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు కంటే ముందే దగ్గుబాటి వెంకటేశ్వరరావు జర్నీ ప్రారంభించారు. చంద్రబాబు కంటే పెద్ద అల్లుడిగా వెంకటేశ్వరరావుకు గుర్తింపుంది. అయితే తెలుగుదేశం పార్టీలో మాత్రం ప్రత్యేక గుర్తింపు సాధించుకున్నారు చంద్రబాబు నాయుడు. జాతీయ స్థాయిలో సైతం నేతగా గుర్తించబడ్డారు. చంద్రబాబుతో విభేదించిన దగ్గుబాటి తొలుత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత బీజేపీలోకి వచ్చారు. ఈ క్రమంలో మూడుసార్లు ఎంపీ అయ్యారు దగ్గుబాటి పురంధేశ్వరి. జాతీయ పార్టీగా ఉన్న బీజేపీకి రాష్ట్ర అధ్యక్షురాలయ్యారు. అయితే ఈసారి ఎంపీగా గెలిచేసరికి మంత్రి పదవి దక్కుతుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ వివిధ సమీకరణల్లో భాగంగా ఆ ఛాన్స్ దక్కలేదు. విస్తరణలో దక్కుతుందని ఆశిస్తున్నారు. అయితే ఒకవేళ మంత్రి పదవి వచ్చినా రాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి రాజకీయాలకు గుడ్ బై చెబుతారని తెలుస్తోంది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు పురంధరేశ్వర్ల కుమారుడు హితేష్ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ పోటీ చేస్తారని తెలుస్తోంది. వాస్తవానికి హితేష్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తారని ప్రచారం నడిచింది. సాంకేతిక కారణాలతో సాధ్యం కాకపోవడంతో దగ్గుబాటి వెంకటేశ్వరరావు రంగంలోకి దిగారు. అయితే ఇప్పుడు తల్లి పురంధేశ్వరి పూర్తి స్థాయి రాజకీయాల నుంచి తప్పుకుంటారని ప్రచారం జరుగుతోంది. అయితే హితేష్ భారతీయ జనతా పార్టీ నుంచి కాకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతారని తెలుస్తోంది. ఇప్పటికే హితేష్ నారా లోకేష్తో సన్నిహితంగా ఉంటున్నారు. అటు బాబాయ్ చంద్రబాబుతో సైతం మంచి సంబంధాలే ఉన్నాయి. ఇటీవల దగ్గుబాటి వెంకటేశ్వరరావుతో చంద్రబాబు సన్నిహితంగా మెలుగుతున్నారు. గతంలో జరిగినవన్నీ మర్చిపోయి రెండు కుటుంబాలు సత్సంబంధాలతో ముందుకు సాగుతున్నాయి. అందుకే క్రియాశీలక రాజకీయాలకు పురంధరేశ్వరి గుడ్ బై చెబుతారని, కుమారుణ్ణి టీడీపీలోకి పంపించి పోటీ చేయిస్తారని తెలుస్తోంది. చూడాలి మరి ఈ విషయంలో ఎంత వాస్తవం ఉందో.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.